మేము ఫ్లారిడా అనే ప్రాంతంలో లాస్ట్ సండే ఉన్నాము. ఒక సహోదరి మయామి అనే సిటీ నుండి మేమున్న ప్రాంతం ఆర్లాండో అనే ప్రాంతానికి 4 అవర్స్ డ్రైవ్ చేసుకొని వచ్చారండి. చిన్నపిల్లల్ని వదిలిపెట్టేసి భర్త దగ్గర 4 గంటలు కారులో. ఆమె హైవే మీద ఎప్పుడు డ్రైవ్ చేయలేదంట. ఇంటి నుండి ఆఫీస్కి, ఆఫీస్ నుండి ఇంటికి డ్రైవ్ చేయడం వచ్చు, కానీ ఒక సిటీ నుండి ఇంకొక సిటీకి 4 గంటలు అంత దూరం డ్రైవ్ చేసుకొని వచ్చి ఆమె ఏం చెప్పారంటే, ఎప్పుడు లైవ్లో చూస్తుంటామండి, వ్యక్తిగతంగా దైవజనుల వాక్యం వినాలే, ఆరాధనలో గడపాలని తెల్లవారుజాము 4ంటికి బయలుదేరి వచ్చాను. దేవుని మాటలో ఉన్న శక్తి ఎంత గొప్పదంటే, నువ్వు ఎంత ఆశతో వస్తే నీ ఆశను అంతగా దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా. Christ worship centre online families చాలా మందిని కలిసామండి అమెరికాలో. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మా కోరిక అండి, మా కల అండి, మేము కూడా ఏదో ఒక రోజు క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి. చాలా మంది కల ఇప్పుడు మన వాస్తవంగా ఉంది. హల్లెలూయా. మనకి దేవుడిచ్చిన ఈ భాగ్యం లేని వాళ్ళకి తెలిసి ఈ భాగ్యం ఎంత గొప్పదో. కానీ మనం కొన్నిసార్లు వాక్యం సమయానికి వస్తాం కదండి. కొంతమంది ముగింపు ప్రార్థన టైంకి వచ్చే వాళ్ళు కూడా ఉంటారేమో. కానీ దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, ఆయన ఇచ్చిన ప్రతి చిన్న భాగ్యంని చాలా విలువైనదిగా మనము ఎంచాలి. విలువైన ముత్యాలు వజ్రాలు దొరికిన వాళ్ళు రోడ్డు మీద పడేస్తే వాళ్ళని చూసి అనుకుంటా పిచ్చోళ్ళని. విలువైన దేవుని సన్నిధి మనకు చాలా దగ్గరగా ఉంది. మనం ఎవరో 4 గంటలు ప్రయాణం చేసుకొని వచ్చామండి. చాలా దగ్గర దగ్గరలో 40 మినిట్స్ మహా అయితే మనం ట్రావెల్ చేసుకొని వచ్చి 20 మినిట్స్, 5 మినిట్స్ దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దేవుని సమయం యొక్క విలువ తెలియకపోతే నిజంగా మనం జ్ఞానం లేని వారు, బుద్ధిహీనులమే. దేవుడు ఒక్క మాట చెప్తే మన జీవితం, మన పరిస్థితులు మారిపోతాయి. ఆ వాక్కు మనం పొందుకోవాలని ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చాము. ఆమేన్.